ఒక పోలీస్ స్టేషన్ కట్టలే, ఒక మండల ఆఫీస్ కట్టలే, ఒక ఎంపీడీఓ ఆఫీసు కూడా ఒక సిఎస్ఆర్ ఫండ్స్లో ఒక కంపెనీ కట్టించినటువంటి పరిస్థితి. ఇక్కడ 10 సంవత్సరాల నుంచి గుమ్మడిదల ఎలాంటి అభివృద్ధి లేదు. కానీ గౌరవ మా పిసిసి మెంబర్ అయినటువంటి మన మరియు మా ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ గారు, మా పెద్దలందరం కలిసిపోతే ఒక 10 నిమిషాలు ఆలోచన చేసి నిజంగా ఇమ్మీడియట్లీగా 100 పడకల హాస్పిటల్ మంజూరు చేసిండు. ఎందుకంటే మంజూరు చేయటమే కాదు, ఇమ్మీడియట్లీగా తెల్లారే కదా, తెల్లారే అడిషనల్ కలెక్టర్ గారిని, డిఎంహెచ్ఓ గారిని, హాస్పిటల్ వారిని, అంత డిపార్ట్మెంట్ తీసుకొచ్చి ఇక్కడ ఇమ్మీడియట్లీగా జాగను కూడా 4 ఎకరాలు ఏదో జాగను కూడా తీసి అక్కడ ఈ గుమ్మడిదల మండలకు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే అలాంటి అమూల్యమైనటువంటి రాజ్యం మాది. దొరల రాజ్యం ఏమో ఏం కూడా చేయలే. మాదేమో కాంగ్రెస్ పార్టీ ప్రజల పాలన, వాళ్ళేమో దొరల పాలన, దొంగల పాలన. గుమ్మడిదల మండలంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదు 10 సంవత్సరాల నుంచి. 7 నెలలు అయింది. నిజంగా దామన్ని అడగంగానే ఒక 100 కోట్ల రూపాయల 100 పడకల హాస్పిటల్ నిజంగా గుమ్మడిదలకు, ఇక్కడ పారిశ్రామిక వాడకు నిజంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా గర్వంగా చెప్పుకుంటారు దామోదరన్న గురించి. అందరూ దామోదరన్న గారు కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ వారికి చేసిన పని.
ఈరోజు మొన్నటి వరకు మాజీ మంత్రి హరీష్ రావు గారు ఇక్కడనే ఉండి ఇక్కడనే తిరిగినప్పుడు ఒక లెటర్ ఇవ్వకపోతురి, డంప్యాడ్ వద్దనకపోతురి. ఈరోజు మా మంత్రి దామోదర్ అన్న అంటే జిల్లాకు పెద్ద మనిషి, ఒక ఉన్నత స్థాయి పదవి చేసినటువంటి ఉప ముఖ్యమంత్రి చేసినోడు ఆయన. మేము ఆల్రెడీ ముందే గవర్నమెంట్ గెలవంగానే పోయి కలవడం జరిగింది. అన్న మాకు డంప్యాడ్ ఇబ్బంది అవుతుందని చెప్పడం జరిగింది. దానికి అన్నగారు ఎంబడే సానుకూలంగా స్పందించి కలెక్టర్కి చెప్పడం గిట్ట జరిగింది. ఇప్పుడు ఏందో కానీ వీళ్ళు ఉత్తగానే పిలుస్తురు పిలుస్తురు, వస్తుంది వస్తుంది అనుకుంటా లొల్లి పెట్టుకుంటా కాంగ్రెస్ గవర్నమెంట్ డంప్యాడ్ తెస్తుంది, మేమైతే ఆపుదాం అనుకుంటున్నాము, ఆపుతాము అని వాళ్ళు అనబట్టే. ఆపేదేదో ముందే దీన్ని ఏది లేకముందు దీన్ని ఇక్కడ రాకుండా చేసి ఉంటే ఎంతో చాలా బాగుంటుండే. అట్లాగే ఊట్లలో డంప్యాడ్ వస్తుందని చెప్పి అన్ని వస్తువులు తెచ్చిపెట్టిన గిట్ట లక్డారం కావచ్చు, ఊట్ల కావచ్చు, అవి మొత్తం ట్రాక్టర్లు తెచ్చి సామాన్లన్నీ అక్కడ పెట్టినా అక్కడ ఉన్న పబ్లిక్ వ్యతిరేకిస్తే ఉన్న గ్రామ పంచాయతీలకు ఆ వచ్చిన ట్రాక్టర్లను కావచ్చు అవి కావచ్చు గ్రామ పంచాయతీలకు ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి డంప్యాడ్ తీసేయడం కూడా జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చింది ఏంటంటే అక్కడ ఇప్పుడు ఏది మన నాగారం దగ్గర ఉన్న డంప్యాడ్ జవహర్ నగర్ వాసులకు ఏం చెప్పారు అంటే వీళ్ళు గవర్నమెంటు వాళ్ళు కోర్టు గిట్ట పోవడం జరిగింది. వాళ్లకు కోర్టు తీర్మానంలో వాళ్ళకి ఏమి ఇచ్చారంటే ఇక్కడ నుంచి డంప్యాడ్ మేము జిహెచ్ఎంసీ వాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడ నుంచి డంప్యాడ్ తీసేస్తున్నాం, మాకు ఆల్రెడీ సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలో ప్యార్నగర్ విలేజ్లో అదిగో పోలీసు గారు ఏం ఫోన్ నీ ఫోను?
మా ఇన్ఛార్జి మా శ్రీనివాస్ గౌడ్ గారు, మా మంత్రి గారు అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పటికైనా మేము దాన్ని బ్రేక్ చేయడం జరిగిందని గుర్తు చేసినాం. మరి దాని ద్వారా వెంబడే కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది, ప్రజలు గుమ్మడిదల మండలం అంటేనే సంగారెడ్డి జిల్లాలో మరి వ్యవసాయక మండలాన్ని గుర్తింపు ఉన్నది, మరి ఈ ప్రాంతం అంతా తీవ్రంగా మరి నష్టపోతుందని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఆయన మంత్రి గారు కూడా ఏం చెప్పారు, మీరు ఏదైతే మీ మండల ప్రజలు ఏదైతే కోరుకుంటారో మరి వ్యతిరేకిస్తారో దానికి మేము నేను కూడా సందర్భంగా మేము మినిస్టర్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఎందుకంటే మరి అప్పుడు సహకరించారు మీరు ప్రతిపక్షంలో మనం ఉన్నప్పుడు, ఇప్పుడు అధికారంలో ఉన్నా కానీ ఈ డంప్ యార్డ్ను వ్యతిరేకిస్తూ ప్రజల వ్యతిరేకించే తీర్మానానికి మీరు బలపరుస్తున్నందుకు మేము ప్రత్యేకంగా గుమ్మడిదల మండల ప్రజల తరపున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా మరి ఇక్కడ ఎయిర్ ఫోర్స్ అకాడమీ ఉన్నది, తీవ్రమైన నష్టం జరుగుతూ ఉంటుంది. ఒక డంపు యార్డ్ వచ్చిందంటే అక్కడ కాకులు గద్దలు అనేది మీద ఎగురుతూ ఉంటాయి. ఒక్క కాకి అంత పెద్ద ఫ్లైట్లకు ఒక్క కాకి కానీ గద్ద కానీ టచ్ అయితే ఆ ఇంధనం బయటకు వస్తుంది, అవి పేలే ప్రమాదాలు ఉంటాయి. మీరు బాగా మీ విలేకరులకు కూడా తెలుస్తుంది, మీరు బాగా డీప్గా ఆలోచన చేస్తే అది తెలుస్తుంది అది. మరి పక్కనే ఉన్న ఎయిర్ ఫోర్స్ అకాడమీ. ఇక రెండో అంశంలో మరి అదేవిధంగా ఫారెస్ట్ ఉన్నది, ఫారెస్ట్లో వన్యప్రాణులు ఉంటాయి, ఫారెస్ట్లో వన్యప్రాణులు ఉంటాయి.
కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులం చిన్నగా ఇక్కడ ఆఫీస్ దగ్గర కూర్చొని మాట్లాడుకోవడం ఏంటంటే, డంప్ యార్డ్ విషయంలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి పర్మిషన్లు కావచ్చు, ఆ టైంలో ఉన్న సర్పంచుల తీర్మానాలు కావచ్చు, ఇంకా 2015తోనే ఇది డంప్ యార్డ్ అనేది నల్లవల్లి ప్యార్నగర్లో మొదలు పెట్టడం జరిగింది రెవెన్యూ కాలంలోనే, విఆర్ఓ ఉన్నప్పుడే. అట్లాంటిది ఇప్పుడు నిన్న మొన్న కొంతమంది వార్డు నంబర్ నుంచి సర్పంచ్ ముఖ్యమంత్రి వరకు వాళ్ళే ఉన్నారు. మొన్నటి వరకు ఉండి ఏం చేయకుండా, ఏడా ఒక అప్లికేషన్ ఇవ్వకుండా, ఆపమని చెప్పకుండా ఈరోజు మేము మినిస్టర్కి ఇస్తున్నాము, ఎమ్మెల్యేకి ఇస్తున్నాము, డంప్యార్డ్ వ్యతిరేకము అని ఒక నెల సంధి ఈ ప్రోగ్రాములు పెట్టుకోవడం జరుగుతుంది. ముందే అన్నీ తెలిసిన వాళ్ళు ముందే డంప్యార్డ్ ఇక్కడ వస్తుందన్న ఉద్దేశం మీకు తెలుసు. మీద ఉన్న పెద్ద మనుషులకు భయపడో లేకుంటే దేనికో ఒకదానికి లొంగో కానీ మీకు అన్నీ తెలిసినా దాన్ని దాచిపెట్టడం జరిగింది. ఈరోజేమో మాకేం తెలియదు, కాంగ్రెస్ గవర్నమెంట్లో డంప్యార్డ్ వస్తట్టుంది, అది రావద్దు అని అక్కడ ఇక్కడ తిరిగి ఏదో ఫోటోలల్లో పేపర్లలో వేయించుకోవడం జరుగుతుంది. అది కరెక్ట్ కాదు. మా దగ్గర ప్రూఫ్లతో సహా ఉన్నాయి. డంప్యాడు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పటి వరకు అయింది, మీరు ఏమేమి చేసిర్రు, జిల్లా పరిషత్ల మీటింగులు జరిగినాయి, ఇవి టోటల్గా ఇంకా కొన్ని.